హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే చైత్ర శ్రీతన్ ఎంగేజ్మెంట్ కోసం పూర్ణిమ ఇందుమతితో కలిసి షాపింగ్ చేస్తూ ఉంటుంది జ్యోతి. ఇంకా ఇందుమతి పూర్ణిమని నీ భర్తెవరు అని అడిగి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ పూర్ణిమగారు, చైత్ర వాళ్ళ నాన్నగారు ఎలా ఉంటారు? చైత్ర, మీ నాన్నగారి ఫోటో నీ ఫోన్లో ఉంటుంది కదా, ఒకసారి చూపించు. లేదా ఓహో, మీ అమ్మ మీ నాన్న విడిపోయారు కదా, తల్లిని వదిలేశాడన్న కోపంతో నువ్వు ఫోటో పెట్టుకోలేనట్టుంది అని ఇందుమతి అంటూ ఉంటే చిన్నగ్రాని అంటాడు శ్రీతన్. ఎందులో తప్పేముంది శ్రీతన్, పోనీ మీ మావయ్యగారు ఎలా ఉంటారో నువ్వు చెప్పు అని అడుగుతుంది ఇందుమతి. ఎవరికి వాళ్లకి పర్సనల్ ఇష్యూసుంటాయి, మనం అర్థం చేసుకోవాలి అంటాడు శ్రీతన్. నేనేమీ ఇప్పుడు వీళ్ళ నాన్ననిక్కడికి వచ్చి బట్టలు తీసుకోమనట్లేదు, ఆయనకి మీరు బట్టలు తీసుకోండి అంటున్నాను. మీరు చెప్పండి పూర్ణిమగారు, మీ భర్త ఎలా ఉంటారు? శ్రీతనంత హైటుంటారా? లేదంటే ఫోన్ చేసి కొలతలు కనుక్కోండి అని ఇందుమతి చెప్తుంది. ఇందుమగారు ఆయన బట్టలు తర్వాత తీసుకుంటారులేండి అని ఆనంది అంటుంది. తర్వాతేంటి కుట్టి, ఇంకా ఎప్పుడు తీసుకుంటారు? రేపే కదా నిశ్చితార్థం. ఏం రేపు నిశ్చితార్థం జరగట్లేదా అని అంటుంది ఇందుమతి. జరుగుతుంది అని గట్టిగా చెప్తుంది ఆనంది. మరైతే బట్టలు తీసుకోవాలి కదా. ఏరా శ్రీతన్, మీ మావగారికి బట్టలు నువ్వు తీసుకోరా అంటుంది ఇందుమతి. నేనాయన్ని తీసుకోమంటానండి అని పూర్ణిమ చెప్తుంది. ఇది పద్ధతంటే. ఒకసారి ఫోన్ చేయండి. ఏంటి అలా చూస్తున్నారు? మా జ్యోతి అంతా చెప్పింది. నిన్న సూర్య జ్యోతి మీ ఇంటికొచ్చారట కదా, ఒకసారి మీ ఆయనగారికి ఫోన్ చేసి ఎక్కడున్నారు, ఏ టైంకి వస్తున్నారు, బట్టలు ఎక్కడ తీసుకుంటారు లాంటి విషయాలు మాట్లాడేస్తే మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఫోన్ చేయండి పూర్ణిమగారు, చెప్పేది మీకే, ఫోన్ చేయండి అని చెప్తుంది ఇందుమతి. ఇంక పూర్ణిమ చాలా కంగారు పడిపోతుంది. ఫోన్ చేయమంటున్నారేంటి, అమ్మ దగ్గర ఫోన్ నంబరుందా అని చైత్ర మనసులో అనుకుంటుంది. మీ భర్త ఫోన్ నంబర్ మీ దగ్గర లేదా ఏంటి అని ఇందుమతి అడుగుతుంది. ఇంక పూర్ణిమ భయపడుతూ ఆ ఉందంటుంది. మరి చెయ్యండి అంటుంది ఇందు. ఏంటి, మా నాన్న ఫోన్ నెంబర్ మా అమ్మ దగ్గరుందా? ఎన్ని రోజుల్లో నాకెందుకు చెప్పలేదు? ఉండి కూడా మా అమ్మ నిజాలు నా దగ్గర దాచిందా అని చైత్ర అనుకుంటుంది. అబ్బా ఏంటండి అంతసేపు ఆలోచిస్తున్నారు, ఫోన్ చేయమంటుంటే అని ఇందుమతి అంటుంది. పూర్ణిమగారు, మీరసలు ఒక్కసారైనా ఫోన్ చేశారా అని జ్యోతి అడుగుతుంది. ఆ చేశానండి, కాని కాల్ కలవలేదు అని చెప్తుంది పూర్ణిమ. అయితే మా ముందొకసారి చెయ్యండి, కలుస్తుందో లేదో చూద్దాం అంటుంది ఇందుమతి. ఇంక పూర్ణిమ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇందుమ్మగారు, ఎవరిబ్బందులు వాళ్లకుంటాయి కదా, మీరు మరిగిట్ల గుచ్చిగా మాట్లాడితే ఎలా? పూర్ణిమగారు ఒకసారి కాల్ చేయొచ్చు కదా అంటుంది ఆనంది. పోనీ ఒక్కసారి చెయ్యండి పూర్ణిమగారు, ఏముంది అని జ్యోతి కూడా అంటుంది. సరే, లేకపోతే ఆ నెంబర్ నాకివ్వండి, నేం చేస్తాను అని అడ్డంగా ఇరికిస్తూ ఉంటుంది ఇందుమతి. ఆ లేదండి, నేనే చేస్తాను చెప్తుంది పూర్ణిమ.
ఆ మరి చెయ్యండి అంటుంది. నీకిలాంటి దుస్థితి వచ్చిందమ్మా, నా కోపం నీమీద కాదు, నాన్నమీద వస్తోంది. తాళి కట్టినవాడికి బాధ్యత ఉండదా? ఎందుకు మమ్మల్ని ఇంతలా ఏడిపిస్తున్నాడు అని చైత్ర మనసులో అనుకుంటుంది. ఇంక పూర్ణిమ ఫోన్ చేయడానికి పక్కానికి వచ్చేస్తుంది. శశికాంత్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇంక ఇందుమతి పూర్ణిమ వెనకాలే అక్కడికి కూడా వచ్చి, ఏంటండి అక్కడే చేయమంటే ఇక్కడికొచ్చేశారు, ఇంతకీ కాల్ కలిసిందా లేదా అని అడుగుతుంది ఇందుమతి. అది కాల్ కలవటం లేదండి అని చెప్తుంది పూర్ణిమ. ముందు మీరు టెన్షన్ పడకండి, కాల్ తర్వాత కలుస్తదులే, ముంగిట మనం బట్టలు తీసుకుందాం పదండి అని పూర్ణిమతో ఆనంది చెప్తుంది. ఆ కుట్టి, జ్యోతమ్మ, ఏం కుట్టి, చైత్రకి మా అత్తయ్యగారు ఈ శారీ సెలెక్ట్ చేసిర్రు, చాలా బాగుంది కుట్టి, ఈ శారీ కూడా పక్కన పెట్టండి అని జ్యోతి చెప్తుంది. ఆ అవన్నీ ప్యాక్ చేసి కౌంటర్కి పంపించండి అని ఆనంది చెప్తూ ఉంటే, మేడం మేడం, ఏంటి చైత్ర, రాత్రి మీతో ఫోన్లో అని చైత్ర చెప్పబోతూ ఉంటే, ఆ గుర్తుంది, నాకు కొంచెం భయంగా ఉందండి, నేను అదే ఆలోచిస్తున్నాను, చైత్ర నువ్వేం కంగారు పడకు అని ఆనంది ధైర్యం చెప్తుంది. పూర్ణిమగారు మీరెక్కడికి వెళ్ళిపోయారు అని జ్యోతి పూర్ణిమని అడుగుతుంది. మీరిక్కడే ఉండాలి, అలా వెళ్ళిపోతే ఎలా అంటుంది ఇందుమతి. సర్లేండి, ఇదిగోండి మీక్కూడా శారీ సెలెక్ట్ చేస్తున్నాను, ఇదిగోండి మీకీ రంగైతే బాగుంటుంది చూడండి అని జ్యోతి పూర్ణిమకి శారీస్ చూపిస్తూ ఉంటుంది. ఇందుమతి ఒకవైపు పూర్ణిమని ఇబ్బంది పెడుతూ ప్లాన్ వర్కౌట్ చేస్తూ ఆ పరిస్థితి చూస్తుంటే ఈ పెళ్లి జరిగేలా లేదు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరిగేలా చెయ్యాలి అని ఆనంది దగ్గరికి వస్తుంది ఇందుమతి. నేను అదే ఆలోచిస్తున్నాను చైత్ర అని ఆనంది చైత్రతో చెప్తూ ఉంటుంది. ఆ కుట్టి, ఏంటిందమ్మగారు ఒకసారి ఇల్లారా అని ఆనందిని పక్కకు తీసుకుని పోతుంది. ఏంటిందమ్మగారు, పూర్ణిమని చూస్తుంటే తన భర్త ఎంగేజ్మెంట్కి వచ్చేలా లేరు, నువ్వేమో ఈ పెళ్లి జరగడానికి విశ్వప్రయత్నాలు చేస్తున్నావు. చైత్రవాళ్ల ఫాదర్ రాకపోతే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది. నువ్వొకసారి ఆవిడతో మాట్లాడి కన్ఫర్మ్ చెయ్యి. లేదంటే మీ సూర్యబాబు సంగతి తెలిసిందే కదా, తండ్రి కోసం ఆలోచించే మనిషి, పైగా పెళ్లికూతురు తండ్రి లేకుండా నిశ్చితార్థం ఎలా జరుగుతుంది? నువ్వొకసారి మాట్లాడుకుంటే. అలాగే ఇందమ్మగారు, నేను తర్వాత మాట్లాడతా. తర్వాత ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడే మాట్లాడు. ఆడ జ్యోతమ్మ ఉంది కదా, ఆ నేనావిడ్ని పంపిస్తాను, నువ్వెళ్ళి కింద ఉండు, వెళ్ళు అని ఇందుమతి ఆనందిని కిందకి పంపిస్తుంది.
పూర్ణిమగారు, ఆ ఏంటండి? ఆ మీ శారీ సెలెక్షన్ అయిపోయింది కాబట్టి మీరు ఒక సాయం చేయాలి. ఏంటండి? ఆ మా కుట్టి అక్కడుంది, మీరు వెళ్ళి కుట్టికి శారీ సెలెక్షన్ చెయ్యాలి. అలాగేనండి, ఆ డిజైనర్ శారీస్ అన్నీ అక్కడే ఉన్నాయి అని చెప్పి పూర్ణిమని ఆనంది దగ్గరికి పంపిస్తుంది ఇందుమతి. జ్యోతి, నీ చేత్తో నాక్కూడా ఒక శారీ సెలెక్ట్ చేయవా అని జ్యోతికి చెప్తుంది. అలాగే అంటుంది జ్యోతి. ఇంకా చైత్ర కూడా అక్కడికే వెళ్ళబోతుంటే, ఏయ్ చైత్ర, నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్విక్కడే ఉండాలి, చూద్దాం చూడు అని అంటుంది. ఇదెలా ఉంది చూడండి చిన్నతేగారు అని జ్యోతి శారీస్ని చూపిస్తూ ఉంటుంది. ఆనంది మేడం మాట్లాడితే అమ్మా ఏమి అంటుందో ఏంటో అని చైత్ర అనుకుంటుంది. ఇంకా పూర్ణిమ ఆనంది దగ్గరికి వస్తుంది. అమ్మా, నేను మీతో మాట్లాడాలి, శారీ గురించే కదా, చూపిస్తున్నారుగా చూద్దాము అంటుంది పూర్ణిమ. అమ్మా, శారీ గురించి కాదమ్మా, చైత్ర తండ్రి గురించి.
చైత్ర తండ్రెవరు అని అడుగుతుంది ఆనంది. మీ మావయ్యగారేనమ్మా అని మనసులో అనుకుంటుంది పూర్ణిమ. మీరు ధైర్యం చేసి మీ భయాన్ని విడిచిపెట్టి బిడ్డ పెండ్లి చేయడానికి తయారయ్యారు. కాని ఇడ మీరు ఒప్పుకుంటే మాత్రం ఈ పెండ్లి కాదు, మీ భర్త కూడా రావాలి. నిన్న జ్యోతమ్మ సూర్యబాబు మీ ఇంటికి వచ్చిరంటకదా, వాళ్ళేం మాట్లాడిర్రో చైత్ర నాకంతా చెప్పింది. మీరు కూడా మస్తు పరేషానయ్యారని చెప్పింది. ఇప్పుడు మీరు చెప్పండమ్మా, చైత్రాకి తండ్రి ఉన్నాడా లేడా అని అడుగుతుంది. ఉన్నాడమ్మా అని చెప్తుంది పూర్ణిమ. ఎవరతను అని ఆనంది అడిగితే నేను చెప్పుకోలేనమ్మా అంటుంది. అతని పేరేంటి? నన్నేమీ అడగొద్దు. ఈడేం జరుగుతుందో సమాజైతుందా మీకు? మీ బిడ్డ పెండ్లి మీరు గనక ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోతే మీ బిడ్డ బతుకు నాశనమైపోతది. చైత్ర తండ్రి రాలేని పరిస్థితుల్లో ఉంటే అతను ఎక్కడున్నాడో చెప్పండి, నేను పోయి మాట్లాడి తీసుకొస్తా అంటుంది. అతను మీ మావయ్యగారే అయితే ఎవర్నమ్మా తీసుకొస్తావు నువ్వు అని పూర్ణిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. రేపు ఎంగేజ్మెంట్ ఆగొద్దు పూర్ణిమగారు, చైత్ర తండ్రి ఎవరో చెప్పండి. చైత్రాకి తండ్రి పేరు చెప్పలేదని తెలిసింది. అలాంటి చీకటిగతం మీ జీవితంలో ఒకటుందంటే దానికి కారణమెవరు? మీ భర్తేనా? కాదు. మరెవరు? మీ అత్తగారు. మీరిప్పుడు మౌనంగా ఉంటే మీ కూతురు జీవితాన్ని నాశనం చేసినట్టే. చెప్పండి, చైత్ర తండ్రి పరిస్థితేంటి? చూడమ్మా, నేను కొంచెం ధైర్యం చేసి చైత్ర తండ్రితో చైత్ర ఎంగేజ్మెంట్ గురించి చెప్పాలనుకున్నాను. కాని అతనికి ఫోన్ కలవడం లేదు. అలాగని నేను ఆగను, ప్రయత్నిస్తాను. కాని రేపే నిశ్చితార్థమంటే మరి ఆయన వస్తారో లేదో? ఆయన రాలేదని నిశ్చితార్థం ఆగకూడదు. మరి ఏం చేయాలనుకుంటున్నారు? అమ్మా, ఈ ఎంగేజ్మెంట్ ఆపకుండా జరిపించే బాధ్యత నీదేనమ్మా. ఆయన నిశ్చితార్థానికి రాలేకపోయినా పెండ్లికి వచ్చేలా చేస్తాను. ఈ గండం గట్టెక్కించమ్మా. నా కూతురు బ్రతుకులోకి రాబోతున్న ఆనందం నా కారణంగా ఆగిపోకూడదు. ఈ పెండ్లి ఇంతవరకు రావడానికి కారణం నువ్వే. నిశ్చితార్థం ఆగిపోతే నా కూతురు తట్టుకోలేదమ్మా. అమ్మా, ఇవి చేతులు కాదు, కాళ్లనుకో. అయ్యో అమ్మా, మీరట్లా మాట్లాడొద్దు. మీ బాధ అర్థమవుతుంది. కాని నిశ్చితార్థంలో తాంబూలం ఎవరందుకుంటారు? నువ్వేం చేస్తావో చెయ్యమ్మా. ఈ నిశ్చితార్థం ఆగిపోకుండా చూడు. నేను మొయ్యలేని భారం నీ నెత్తిమీద వేస్తున్నానమ్మా. అలాగేమీ లేదమ్మా. మీరైతే మీ భర్తని పెండ్లికి తీసుకురాగలరా? తీసుకురాగలుగుతాను. సరేనమ్మా, ఏం చెయ్యాలో ఒకసారి ఆలోచించి మా జ్యోతమ్మకి చెప్తాను. వెళ్దాం పదండి. అమ్మా, ఇవి ఎవ్వరితో చెప్పకండి అని చెప్తుంది పూర్ణిమ. సరేనమ్మా అంటుంది ఆనంది. ఇంక పూర్ణిమ ఆనంది జ్యోతి దగ్గరికి వచ్చేస్తారు. కుట్టి, నీ శారీ ఏది? ఆ అంటే జ్యోతమ్మ, ఈడ నాకేమీ నచ్చలేదు. అవునా, అయితే ఇదెలా ఉందో చెప్పు, ఇలారా అంటూ జ్యోతి శారీని ఆనంది భుజం మీద వేసి, ఈ కలర్ నీకు బాగుంటుందని తీశాను, ఎలా ఉంది? నచ్చింది జ్యోతమ్మ. ఆ నచ్చకపోతే చెప్పు కుట్టి, వేరే శారీ చూద్దాము అంటుంది జ్యోతి. కూతురికేం కావాలో తల్లికంటే గొప్పగా ఇంకెవరికి తెలుస్తుందమ్మా, తల్లి ఏం చేసినా కూతురికి నచ్చుతుంది అని ఆనంది చెప్తుంది. అవును మేడం, కూతురు మనసేంటో ఒక తల్లికి మాత్రమే పూర్తిగా తెలుస్తుంది అని చైత్ర అంటుంది. అందుకే ఆ మనసు కోరుకున్నది తల్లి తప్పకుండా తీరుస్తుంది అని ఆనంది సంతోషంగా చెప్తుంది.
ఇంకా ఇందుమతి ఆనంది వైపు చూసి ఒప్పించావా, ఓకేనా అని సైగ చేస్తోంది. ఓకే అన్నట్టు ఆనంది కూడా సైగ చేస్తుంది. అమ్మయ్యా, మొత్తానికి ఒప్పించింది. ఇంక శశికాంతిని రప్పిస్తుంది. రేపుంటుంది అసలు మజా అని ఇందుమతి మనసులో అనుకుంటుంది. జ్యోతమ్మ, ఇంక షాపింగ్ అయిపోయినట్టే కదా, వెళ్దామా? ఆ, అటు జ్యువెలరీ ఉంది, పెళ్లికూతురికి నగలు కావాలి కదా, అవి కూడా తీసుకుని వెళ్దాం అని జ్యోతి చెప్తే, ఆ నాకేం వద్దు మేడం అంటుంది చైత్ర. నీకొద్దేమో, మా జ్యోతి కోడలికి కావాలమ్మా, పైగా జ్యోతి పెద్ద లాయర్ అని ఇందుమతి అంటూ ఉంటే, చిన్నతీగారు మనం తీసుకోవలసినవి ముందే తీసుకున్నాంలేండి, జస్ట్ నిశ్చితార్థపు ఉంగరాలు తీసుకుంటే సరిపోతుంది జ్యోతి చెప్తుంది. అవునా, అయితే పదండి వెళ్దాం అంటుంది ఇందుమతి. పదండి పూర్ణిమగారు. మేడం, అమ్మతో మాట్లాడారా అని చైత్ర ఆనంద్ని అడుగుతుంది. మీ ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని ఆనంది చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటి రెండు జడలు ఉన్నట్టుండి ఫ్రీజైపోయావ్ అని శ్రేతాన్ని అడుగుతాడు శ్రేత్రాన్ని. ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ విన్నాను అందుకే అంటుంది చైత్ర. ఏంటది? రేపు మన ఎంగేజ్మెంట్ తెలిసిందే కదా. తెలిసింది, కాని మరోసారి తెలిసింది. నాకర్థం కాలేదు. నీకేదీ అర్థం కాదు, ఏంటి ఎక్స్ట్రాల్ చేస్తున్నావు అని శ్రేతన్ చైత్ర రెండు జడలు లాగుతాడు. అమ్మా, ఆహా, ఇదిగో నువ్వు జడలాగావంటే మా అత్తగారితో చెప్తాను. ఆ, అప్పుడే నామీద అమ్మకి కంప్లైంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశావన్నమాట, చెయ్యాలిగా అని చైత్ర అంటూ ఉంటే శ్రేతాన్ని ఆనంది పిలుస్తుంది. అక్క పిలుస్తూ ఉంది, వెళ్దాం పద, నీ మెడల్లో మూడు ముళ్ళు వేశాక అప్పుడు చెప్తాను నీ సంగతి అంటాడు శ్రేతన్. ఇంక తర్వాత స్టోరీ ఏంటంటే గుడిలో నిశ్చితార్థ తాంబూలాలు జరుగుతూ ఉంటాయి. జ్యోతి సూర్య ఒకవైపు, ఆనంది ఆదిత్య మరోవైపు తాంబూలాలు అందుకుంటూ ఉంటారు. చైత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. కరెక్ట్గా తాంబూలాలు అందుకునే టైంలో సునంద వచ్చి తాంబూలాల్ని విసిరికొడుతుంది. నా కొడుకు కోడలు ఎందుకు తాంబూలాలిస్తున్నారు అని అడుగుతుంది సునంద. పెళ్లికూతురు అన్నావదినా కాబట్టి అని ఇందుమతి చెప్తుంది. మరి ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతుంది సునంద. పూర్ణిమ కూతురు అని చెప్తుంది ఇందు. ఇంక సునందకి చాలా కోపం వచ్చి ఆనందిని చంపకేసి కొడుతుంది. నువ్విదంతా కావాలనే చేశావు కదూ, నీ కారణంగా పరువు మర్యాదలేని మనిషిగా నిలబడిపోయాను. ఈ క్షణం నుంచి నీకు నా కుటుంబానికి ఏ సంబంధం లేదు అని చెబుతూ ఉంటే అత్తయ్యగారు అంటుంది ఆనంది. ఇంక సునంద పోవే అంటూ ఆనందిని తోసేస్తుంది. కాని ఇదంతా నిజమే అయ్యుంటుందా లేక ఇందుమతి జీవనకలే అయ్యుంటుందా తెలుసుకోవాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి friends. Thanks for watching. Bye friends.